హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. నిన్న ఉదయాన్నే అండి, థర్స్డే కదా, ఇల్లు పార్కింగ్ ఏరియా మొత్తం కూడా క్లీన్ చేసేసి బయట అయితే ఈ విధంగా ముగ్గు పెట్టాను. కొంతసేపట్లోనే వాతావరణం అయితే మొత్తం చేంజ్ అయిపోయిందండి, వర్షం పడేలాగా ఉంది. ఏ వర్షం పడదులే, నార్మల్గా లాస్ట్ టైం కూడా అలానే జరుగుతుంది, ఎండాకాలం కదా అనుకున్నాను. కానీ కొన్ని నిమిషాల్లోనే చూడండి ఎంత చేంజ్ అయిపోయిందో క్లైమేట్ అంతా కూడా. ఇక్కడ మా హస్బెండ్ అయితే పూజ కోసం అని చెప్పి పువ్వులన్నీ కోస్తున్నారండి. ఒక్క చెట్టు చూసారు కదా ఎన్ని పువ్వులు కాసిందో. నాకైతే చాలా ఇష్టం అండి పువ్వులు చూడడం అంటే. పెద్ద గాలి వాన, నేనైతే మిద్ది మీద బట్టలేసాను, ఇంకా వెంటనే తీసేద్దాము గాలికైనా వెళ్ళిపోతాయి అని చెప్పేసి మిద్ది మీదకి వచ్చాను. నేను మిద్ది మీదకి వచ్చేలోపు ఇంకొంచెం భయంకరంగా అయితే క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. ఇంకా టకటక బట్టలన్నీ తీసుకెళ్ళిపోయాను అనమాట. నేను కిందకి అలా వెళ్ళానో లేదో వెంటనే ఇంకా పెద్ద గాలి, దాంతోపాటు వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. పోయిన వారంలో కూడా నైట్ టైం ఒకసారి ఇలానే జరిగిందండి. కాకపోతే ఆ రోజు వర్షం పడలేదు. బట్ ఈసారి గాలి వాన రెండు అంత బీభత్సం అంటే ఎక్కడెక్కడ చెత్త చెదారం అండ్ చూడడానికైతే చెట్లు కూడా పడిపోయాయండి. అంత పెద్ద గాలి, చాలా భయంకరంగా అనిపించింది చూస్తుంటే ఏం జరుగుతుందా అని.
అయ్యో, చెట్టు పడిపోయింది.
ఏ చెట్టు?
ఇదో. ఏం చెట్టు అది?